Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ నుంచి కొన్ని రోజుల వరకు ఒక మంచి టూర్ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి. చాలా మంచి మంచి ప్లేసెస్ని అయితే నేను కవర్ చేశాను. సో నాకు సాధ్యమైనంత వరకు మంచిగానే క్లారిటీతో ఆ వీడియోస్ అందివ్వడానికి ట్రై చేస్తాను. సో తప్పకుండా చూడండి, ఎండ్ దాకా చూడండి. ఈ వీడియోస్ మీకు యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడైనా సరే నార్త్ కర్ణాటక టూర్ వెళ్తే కనుక సో మ్యాక్సిమం ప్లేసెస్ ఇలాంటివి మిస్ అవ్వకుండా ఇంత మంచి ప్లేసెస్ని చూడడానికి అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి ప్లేసెస్ని అయితే నేను కవర్ చేశాను. యాక్చువల్గా అనుకోకుండా మేము ఒక సడన్ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా సరే మనం ఫ్యూచర్ ప్లాన్ పెట్టుకొని ఏదైనా చేస్తే అంతగా ఎగ్జైట్మెంట్ ఉంటుందో లేదో తెలియదు, కానీ అంటే వర్కౌట్ అవుతాయి, వర్కౌట్ అవ్వవు కదా. సో ఆ విధంగా బట్ మేమైతే సడన్గా ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. చాలా బాగా సక్సెస్ అయ్యింది. డే వన్ అనేది మేము కూర్గ్ నుంచి స్టార్ట్ చేసామన్నమాట, మేము ఉండే ప్లేస్ నుంచి. సో మేము ఉండే ప్లేస్ నుంచి అంటే గోనికొప్పల్ నుంచి సౌత్ కూర్గ్ నుంచి మనం స్టార్ట్ చేసామన్నమాట హసన్ వైపు. అక్కడ వెళ్తూ ఉంటే ఈ విధంగా దారిలో ఆ డీర్స్ మరియు ఎలిఫెంట్స్ కనిపించాయి. నార్మల్గానే ఎర్లీ మార్నింగ్ టైంలో కానీ లేదా బాగా నైట్ అయిన టైంలో కానీ ఈ కూర్గ్కి వచ్చే సౌత్ కూర్గ్ రూట్ ఏదైతే ఉందో మైసూర్ నుంచి సౌత్ కూర్గ్ రూట్, అక్కడ బాగా ఎలిఫెంట్స్ కానీ లేదా డీర్స్ కానీ కనిపిస్తాయి. అప్పుడప్పుడు టైగర్స్ కనిపించే ఛాన్సెస్ ఉంది, బట్ చాలా తక్కువ, చాలా రేర్ కేస్ అనమాట. ఎందుకంటే ఇదంతా Nagarhole tiger reserve forest. So ఈ ఫారెస్ట్లో చాలా యానిమల్స్ అయితే మనకు ఈ చీకటి టైంలో కానీ లేదా ఎర్లీ మార్నింగ్ టైంలో కానీ కనిపిస్తాయి. అండ్ వెళ్తూ ఉంటేనే మేము వెళ్ళే వెళ్దామని అనుకున్నప్పుడే మేము స్నాక్స్ అయితే ఇంటి నుంచి ప్రిపేర్ చేసుకుని వెళ్ళాము. సో జర్నీ చేస్తూ ఉంటాం కదా బస్సులో, హ్యాపీగా అప్పుడప్పుడు తింటూ ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా సరే ఆ సెవెన్ థర్టీకి మేమైతే స్నాక్స్ తీసుకున్నాము. ఖాళీగా ఉండడం ఎందుకని అలా కడుపులో వేసేసుకున్నాం అనమాట. ఎప్పుడైనా సరే మనం ఒకే ఫ్యామిలీ ట్రిప్కి అంటే కూడా చాలా ఫ్యామిలీస్ కలిసి ట్రిప్ వెళ్తే కనుక చాలా బాగుంటాయి కదా. సో ఈ మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్లో. ఫస్ట్ అయితే మేము హసన్కి రీచ్ అయ్యాము. నార్మల్గా మా ప్లాన్ అయితే బేలూరు హలిబేడు ఉండేది. సో బట్ దారిలోనే ఈ hasanamba temple ఉంది. సో దర్శనం చేసుకొని వెళ్దామని చెప్పేసి హసనాంబ టెంపుల్కి అయితే వచ్చాము. హసన్ అనేది ఒక డిస్ట్రిక్ట్, చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. అండ్ ఈ టెంపుల్ కూడా, ఈ టెంపుల్కి కూడా చాలా ప్రత్యేకత ఉంది. నార్మల్గా మనం చూసేటప్పుడు అన్ని టెంపుల్స్కి ఉండేలాగానే ఇక్కడ కూడా పెద్దగా గోపురం అయితే ఉంది, చాలా హైట్లో ఉంది. ఎదురుగానే ధ్వజస్తంభం ఉంది. అండ్ ఆ సైడ్కి నాగదేవతల విగ్రహాలు అయితే ఉన్నాయి. బట్ ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవ్వగానే డోర్స్ అయితే మూస్తున్నాయి అనమాట ది టెంపుల్స్వి. సో మేము అందరూ అక్కడే పూలు తగిలిచేసి డోర్కి పూలు పెట్టేసి వెళ్తూ ఉన్నారు.
మనం గుడిలో మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అవ్వగానే సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ తర్వాత hasanamba temple ఉంటుంది. hasanamba టెంపుల్కి రైట్ సైడ్లో వన్ నాట్ ఎయిట్ శివలింగాస్ అయితే ఉంటాయి. చాలా బాగుంది చూడ్డానికి ఇది కూడాను. నూట ఎనిమిది శివలింగాలను మనము ఒకేసారి డైరెక్ట్గా చూసి దర్శించుకోవచ్చు. చాలా బాగా కట్టారు. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి టెంపుల్ని చూడడం అయితే. మనకు కర్ణాటకలో కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ మనకు కోటి లింగాలు అయితే ఉంటాయి కదా, సేమ్ ఈ విధంగానే కోటి లింగాలను అక్కడ ప్రతిష్ఠించారు. సేమ్ అలాగే ఉందన్నమాట ఇక్కడ కూడా. కాకపోతే ఒక చిన్న రూమ్ లాగా, అంటే ఒక చిన్న మందిరం లాగా చేసి అక్కడ నూట ఎనిమిది లింగాలను అయితే ప్రతిష్ఠించారు. చాలా బాగా అనిపించింది ఈ లింగం అయితే. ఈ టెంపుల్ సంవత్సరంలో కేవలం ఒకే ఒక వారం మాత్రమే తెరిచి ఉంటుంది. అంటే దీపావళి టైంలో మాత్రమే ఈ టెంపుల్ యొక్క గర్భగుడిని తెరిచిపెట్టి ఉంటారు. మిగిలిన సంవత్సర కాలం అంతా ఈ గర్భగుడి అనేది మూసి ఉంటుంది. అండ్ మనం దీపావళి టైంలో దర్శనం చేసుకోవడం అనేది చాలా విశేషం అన్నమాట. ఇక్కడ గుడి మూసేటప్పుడు ఈ గుడి లోపల నెయ్యితో వెలిగించిన దీపం అంటే నందాదీపం, పువ్వులు, నీరు మరియు రెండు బస్తాల బియ్యాన్ని నైవేద్యంగా వచ్చే ఏడాది వరకు ఉంచుతారు. అంతేకాకుండా ఈ గుడి మూసి ఉన్నంతకాలం అందులో ఉన్న ఈ నందాదీపం అంటే నెయ్యితో ఉంచిన దీపం వెలుగుతూనే ఉంటుంది. అందులో ఉన్న నెయ్యి ఏమాత్రం తరగదు, గుడి అంతా కాంతివంతంగా ఉంటుంది. ఇది ఒక్కటే కాకుండా మనం సంవత్సరం తర్వాత గుడి తిరిగి ఓపెన్ చేసినా కూడా అందులో ఉన్న బియ్యం అనేది వెచ్చగా ఉంటుంది, ఏమాత్రం చెడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ hasanamba temple యొక్క గొప్పతనం అనేది చాలా గొప్పగా ఉంది. సో మనం కూడా ఇలాంటి టెంపుల్స్ని అప్పుడప్పుడు మన లైఫ్ టైంలో ఎప్పుడో ఒకసారి చూసినా మనకు చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి పక్కనే ఉన్న సిద్ధేశ్వర స్వామి ఆలయం అనమాట. సో మనం ఈ గుడి రంధ్రాల్లో నుంచి స్వామివారు అయితే మనకు కనిపిస్తారు, చూడొచ్చు. సో ఈ విధంగా పూలైతే బయట ఉన్న గడప దగ్గర కానీ ఆ డోర్కి తగిలిస్తూ ఉంటారు. కానీ చాలా ప్రత్యేకమైన టెంపుల్. నేను ఫస్ట్ టైం వింటున్నాను అనమాట, ఇలా గర్భగుడి మూసేసిన తర్వాత కూడా బయట డోర్స్ దగ్గర పూజలు చేయొచ్చు అనేసి. చాలా బాగుంది. ఎవరైనా hassan వైపు వెళ్తే కనుక తప్పకుండా ఈ టెంపుల్ అయితే దర్శించుకోండి, అసలు మిస్ అవ్వకండి. ఈ టెంపుల్ని అయితే ట్వెల్త్ సెంచరీలో హొయసలులు కట్టించారు. ఆర్కిటెక్చర్ అంతా చాలా బాగుందన్నమాట. ఎక్కడ చూసినా మంచి మంచి శిల్పాలు, చాలా అందంగా ఉంది టెంపుల్ అయితే. టెంపుల్ బయట రావి చెట్టు దగ్గర నాగదేవత విగ్రహాలు అయితే ఉన్నాయి, జంట నాగుల విగ్రహాలు.
సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.